జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల, వీళ్ళిద్దరూ మాత్రం సైరా సై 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 నువ్వా నేనా సై అని చెప్పి ఒక విషయంలో అయితే పోటీ పడుతున్నారు. అసలు వీళ్ళిద్దరిలో విజేత ఎవరో తేల్చడం మనకి నాకైతే చాలా కష్టమైన పని. మరి మీరు ఏమైనా విజేతను తేల్చగలిగితే తేల్చి నాకున్నటువంటి చిక్కుముడి విజేత ఎవరో తేల్చుకోలేని నా కన్ఫ్యూజన్ కూడా మీరే తెరదించాలబ్బా YUVA TV మిత్రులుగా. దేని మీద పోటీ పడుతున్నారు? వీళ్ళ స్థాయికి మించి రాజకీయాలు చేస్తున్నారు, వీళ్ళ స్థాయికి మించి వ్యాఖ్యలు చేస్తున్నారు, వీళ్ళ స్థాయికి మించి తొడగొడుతున్నారు, వీళ్ళ స్థాయికి మించి వీళ్ళ స్థాయికి మించి మాట్లాడుతూ ఉన్నారు రాజకీయంగా అంటూ ఉన్నారు. షర్మిల గారిని చూసాం, తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ ఓ కేసీఆర్ మీద కేటీఆర్ మీద అబ్బా అసలు ఒక్కసారి అవి కనుక రీకాల్ చేస్తే ఏంట్రా బాబు మేడం, కనీసం ఒక్కరన్నా చెప్పుకునే వాళ్ళు ఆమె వైపు లేకపోయినా, ఒక్కరు రాకపోయినా, కాసింత స్పందన లేకపోయినా ఇంత హంగామా చేసి తీరా చివరికి ఎన్నికలు వచ్చేసరికి ఏం చేసింది? ఆ పార్టీ లేదు, దాన్ని మూసేసి ఆమెను నమ్ముకొని తిరిగిన వాళ్ళు ఏందో నట్టేట ముంచేసి వాళ్ళు ఏమన్నా కొందరు ఆస్తులు అమ్ముకొని అమ్మితే వాళ్ళు అక్కడ పాపం నెత్తిన గుడ్డేసుకొని తర్వాత ఈమె మీద దారుణంగా బూతులు తిట్టుకుంటూ మా జీవితాన్ని నాశనం చేసి వాటికి పోయింది, నమ్మనే నమ్మకండి, మేము ఆమె నమ్మకండి అని చెప్పి అక్కడికి వచ్చి ప్రచారం చేస్తారని చెప్పి వాళ్ళు నెత్తి నోరు మర్చుకున్నారు. ఇక్కడికి వచ్చేసి ఇంకా మళ్ళీ జగన్ టార్గెట్ కానీ అబ్బో మామూలుగా మాట్లాడట్లేదు మేడం గారు కూడా. అసలు పొలిటికల్గా వీళ్ళ బలం ఇంత ఏమైనా సందుందా? కనిపించట్లేదా? వీళ్ళ బలం కూడా అంతే ఏం కనిపించదులేండి అంత. కానీ వీళ్ళ మాటలు అబ్బో. పవన్ కళ్యాణ్ కూడా చూడండి, పార్టీ పెట్టి పదేళ్ళే, ఇక్కడికి ఎక్కడ పోటీ చేస్తాడో నెక్స్ట్ ఎన్నికల్లో తెలియదు, నెల రోజులు ఎన్నికలు ఉన్నాయి, నెలన్నరలో ఎక్కడ పోటీ చేస్తాడో తెలియదు. ఆయన పోటీ చేశాను రెండు చోట్ల మొన్న ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ తరఫున పోటీ చేసిన ఎనభై స్థానాలకు పైగా డిపాజిట్లు లేవు, డిపాజిట్లు లేవు. ఇప్పుడు పదిహేను పార్టీ పెట్టిన తర్వాత కూడా ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేయాలంటే అది చంద్రబాబు పర్మిషన్ కావాల్సి వస్తుంది. ఏనా నిన్ను మక్కిలు కొట్టి కూర్చోబెడతా, నిన్ను జగన్, నిన్ను నీ అంతు చూస్తా, నువ్వెంత నీ బతికెంత జగన్, ఆ అటుకు డబ్బు. స్టేజ్ పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. రాజకీయంగా బలం ఎంత అంటే గింత కొంచెం సందు ఎక్కువ కనిపిస్తుందా, ఇంకా అంతేలేండి. నేను మరీ మొహమాట పడి ఎక్కువ సందు చూపెడుతున్నా, అది బలం. సరే, కొందరికి ఏనే టికెట్లు ప్రకటించారు, ఇక్కడ నుంచి ఇల్లే పోటీ చేస్తారన్నారు, వాళ్ళేమో పాపం ఆశలు పెంచుకున్నారు, ఉన్న భూమి అమ్మి కనుక రాజకీయాలు చేశారట, చివరికి వాళ్ళని నట్టేట ముంచారు, చివరికి గుళ్ళలో కూర్చొని చచ్చిపోతామని చెప్పి ఐదారు రోజుల నుంచి అమర నిరాహార దీక్షలు చేస్తున్నారు.
చివరికి అసలు టికెట్ రాని వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. తీరా ఇప్పుడేమంటాడు, ఏ మేము ఉంటే ఉండండి, దొబ్బేస్తే దొబ్బేయండి, నాతో ఉన్నోడే నావాడు, నేను ఏం చెబితే అదే, మీరు గొర్రెల్లాగా ఉండాలి, బానిసల్లాగా ఉండాలి, కాదు కూడదు అనుకుంటే నాతో ఉండకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఓపెన్గానే చెబుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఇద్దరి పొలిటికల్ యాక్టివిటీస్ చూడండి, షర్మిల పవన్ కళ్యాణ్ ఒకరికొకరు పోటీ పడి మరీ స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దరిలో విజేత ఎవరు? విజేత ఎవరు? మీరే తేల్చాలి అప్ప, నాకైతే చాలా చిక్కుముడి.